హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే గోధుమ నూకతో ఉప్మా అయితే చేస్తున్నాను. మనలో ఎంతమంది గోధుమ నూకతో ఉప్మా చేశారో ఒక్కసారి కామెంట్ అయితే తెలియచేయండి. బ్రేక్ఫాస్ట్కి ఏమైనా లేకపోతే ఈ విధంగా ట్రై చేస్తే చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. చాలామంది కూడా గోధుమ నూకతో ఉప్మా అనేది వండరు. నేనైతే ఈ విధంగా అయితే ట్రై చేశాను. టేస్ట్ అయితే చాలా సూపర్గా ఉంది. మనం యాజ్ టీజ్గా మామూలుగా ఇప్పుడు ఉప్మా ఎలా అయితే వండుతామో, ఉప్మా రవ్వతో కానీ ఇంకా ఇడ్లీ రవ్వతో కానీ ఉప్మా అనేది చేస్తూ ఉంటాము. అలాగే సేమ్ ఇలా కూడా అంటే సేమ్ ఇది కూడా అలాగే చేయాలండి. చాలామంది గోధుమ నూకతో ఉప్మా అనేది ముందు మనం ఎంతైతే ఒక గ్లాస్తో గోధుమ రవ్వ తీసుకున్నట్లయితే 2 గ్లాసులు వాటర్ అనేది ముందు మరగపెట్టుకొని తర్వాత అంటే పోపులో వేస్తారండి. అలా కాకుండా ఇలా కూడా చేసుకోవచ్చు. ఇది చాలా టేస్ట్గా ఉంటుంది. అది కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. నేను ఆ విధంగా కూడా చేశాను, ఈ విధంగా కూడా చేశాను. చూడండి, పోపుకు కావాల్సింది ఒక ఆనియన్, ఒక ఉల్లిపాయ అయితే తీసుకున్నాను, అదే ఒక టమోటా అయితే తీసుకున్నానండి. 2 పచ్చిమిర్చి, పోపులు, పల్లీలు కూడా వేసుకున్నాను. ఇవి బాగా వేయించుకున్నాక మనం అయితే గోధుమ నూక అయితే వేసేయాలండి. గోధుమ నూక అది బాగా కలుపుకున్నాక మనం దేంతో అయితే తీసుకున్నామో ఒక గ్లాస్ తీసుకున్నట్లయితే 2 గ్లాసులు వాటర్ అయితే పోసుకొని, లేదు ఉడకలేదంటే ఒక గ్లాసు మీరు ఎక్స్ట్రా వేసుకున్నా పర్వాలేదండి. నేనైతే ఈ విధంగా ట్రై చేశాను. 3 గ్లాసులు వాటర్ అయితే వేసాను. నాకైతే టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది, ఎక్సలెంట్గా ఉంది. మనకి మార్నింగ్ టైంలో బ్రేక్ఫాస్ట్కి ఏమీ లేదు అనుకున్న టైంలో ఇది ఇలా చేసుకున్నట్లయితే చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. నాకైతే టేస్ట్ చాలా బాగా నచ్చింది. మీకు ఎవరికైనా నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం మర్చిపోకండి. మన ఛానల్లో మోర్ వీడియోస్ అయితే ఉన్నాయి, ఒక్కసారి చూడండి.